అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ యోగా డే కండక్ట్, యోగా డేకి అటెండ్ అయినటువంటి ఇంటర్నేషనల్ యోగా డే. సో మీ అందరికీ ఇంటర్నేషనల్ యోగా డే ఎందుకు మనం చేసుకుంటున్నాం మీ అందరికీ తెలుసా? సో మనకి 2014లో మన ప్రైమ్ మినిస్టర్ గారు నరేంద్ర మోడీ గారు ఫస్ట్ టైం మనం ఇంత మనకి ఏన్షియంట్ ఇండియన్ ప్రాక్టీస్ అన్నమాట. మనకి గురువులు ఎవరైతే పతంజలి యోగా మనకి ఏమైతే కనుక యోగా గురించి చెప్తుందో అది ఓన్లీ ఇండియాలోనే ప్రాక్టీస్ చేస్తున్నాము. సో ఇండియన్ సిస్టమ్ అన్నమాట ఇది. సో ఇంత మంచి ప్రాక్టీస్ ఇండియన్ సిస్టమ్ని మనం ఎందుకు వరల్డ్లో అందరికి కూడా ప్రమోట్ చేయకూడదని మన ప్రైమ్ మినిస్టర్ గారు అప్పుడు 2014లో యునైటెడ్ నేషన్స్ జనరల్ అసెంబ్లీలో దీన్ని ప్రపోజ్ చేశారనమాట. ఇంటర్నేషనల్ యోగా డే తప్పకుండా చేయాలి. అప్పుడు 2014 డిసెంబర్లో యుఎన్ జనరల్ అసెంబ్లీ డిక్లేర్ చేశారు 21st June as a International Yoga Day. So అప్పటి నుంచి ఇండియన్ సిస్టంలో మనం ప్రాక్టీస్ చేసిన యోగా అనేది వరల్డ్ వైడ్ ఫేమస్ అయింది. అప్పటి నుంచి 21st జూన్ని మనం వరల్డ్ వైడ్ జరుపుకుంటున్నాం. దీనిలో భాగంగానే మన రాష్ట్రంలో కూడా హైదరాబాద్లో కూడా ఈరోజు పెద్ద ఎత్తున గచ్చిబౌలి స్టేడియంలో యోగా ప్రాక్టీస్ అనేది ముఖ్య అతిథులు గవర్నర్ గారు, ముఖ్యమంత్రి గారు, అలాగనే ఆరోగ్య శాఖ మంత్రి గారు, ఇతర మంత్రులందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ని అక్కడ సక్సెస్ చేశారు. అదేవిధంగా మన సిద్దిపేట జిల్లాలో కూడా మీ అందరికీ తెలియదని కాదు, మీ అందరికీ తప్పకుండా ఎక్కువ మంది దీన్ని ప్రమోట్ చేయాలి, ఎక్కువ మంది ప్రాక్టీస్ చేయాలి. ఆల్రెడీ జాయింట్ కలెక్టర్ గరిమా గారు చెప్పారు. సో మొత్తం యోగా గురించి చాలా డీటెయిల్గా చెప్పారు. మీ అందరికీ చెప్పేది ఏంటంటే మనకి ఎప్పుడో సమస్యలు వచ్చిన తర్వాత మనం యోగా ప్రాక్టీస్ చేయటం కాదు, ఇప్పటి నుంచి మన జీవితంలో దీన్ని భాగం చేసుకున్నప్పుడు తప్పకుండా మన మైండ్, మన బాడీ, మన సోల్ అన్నీ కూడా ఒక ప్యూరిటీ వస్తుంది అనమాట. మన కాన్సన్ట్రేషన్ లెవెల్ పెరుగుతాయి, మనం హెల్దీ, మనకి ఉంది కదా, మనకి చెప్తారు పెద్దలు, sound mind in a sound body. అంటే ఎప్పుడు ఉంటుంది మనకి సౌండ్ మైండ్ అంటే మన బాడీ సౌండ్ ఉండాలి. అంటే ఏంటి, మన కంట్రోల్లో మన బాడీ ఉన్నప్పుడు తప్పకుండా మన థింకింగ్ కానీ, మన యొక్క అన్నీ కూడా, మన థాట్స్ కానీ అన్నీ కూడా ప్యూరిటీగా ఉంటాయి. సో కాన్సన్ట్రేషన్ లెవెల్స్ చిల్డ్రన్కి పెరుగుతాయి, ఉమెన్కి అయితే కనుక హెల్దీగా ఉంటారు. సో మీకు హెల్దీ కేవలం యోగా అంటే కేవలం యోగా ఆసనాలే కాదు, మన ఆహారం చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మనకు సాత్విక ఆహారం మనం తీసుకుంటామో తప్పకుండా మన బాడీ, మన మైండ్ సహకరిస్తుంది అనమాట. సో అందుకని సాత్విక ఆహారాన్ని మనము హెల్దీ ఉండడానికి, హెల్దీ లైఫ్కి అది కూడా ఒక సోపానం. కాబట్టి కేవలం యోగా అంటే మన అన్ని తినేసి యోగా చేయమంటే రాదండి, యోగా పర్ఫెక్ట్గా రాదు. ఓకే, కాబట్టి మీకు సాత్విక ఆహారాన్ని మనము మన జీవితంలో భాగం చేసుకోవాలి. నేచర్కి దగ్గరగా మన లైఫ్ ఉండాలి. నేచర్ని మనము అనుసరిస్తూ పోతూ ఉన్నప్పుడు నేచర్ కూడా మనకి అన్ని రకాలుగా సహకరిస్తుంది అనమాట. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మీ యొక్క లైఫ్ స్టైల్ని మార్చుకోవాలని, మీరందరూ కూడా సాత్విక ఆహారాన్ని అడాప్ట్ చేసుకోవాలని. ఒకేసారి ఎవరు కూడా మార్చుకోలేరు, మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీరు మార్చుకుంటూ ఏవైతే కనుక ఈ సంవత్సరం మనకి ఏ థీమ్ అయితే ఉందో వన్ ఎర్త్ వన్ హెల్త్ అనమాట. అంటే ఏంటి, ప్రపంచం అందరూ కూడా ఒకే రకమైన ఆరోగ్యాన్ని, ఒకే రకమైన ఒకే వసుదైక కుటుంబం అంటాం మన భారతీయులు. కాబట్టి ప్రపంచం అందరూ మన అందరం ఒకటే, హ్యూమన్ బీయింగ్స్ అందరూ ఒకటే అని మన ఒక కాన్సెప్ట్. కాబట్టి తప్పకుండా అందరూ one health, one health, one health ఈ కాన్సెప్ట్ మనందరం కూడా ఫాలో అవ్వాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని. ముఖ్యంగా ఈ సిద్దిపేటలో ఉన్న నేను ఉన్నప్పుడు నేను ఎందుకు వచ్చానంటే ఈ ప్రోగ్రామ్కి ఒక కలెక్టర్ లెవెల్లో, ఒక అడిషనల్ కలెక్టర్ గారు, అలానే మీ అందరు ఎవరైతే ఆఫీసర్లు అందరూ వచ్చినప్పుడు దీన్ని కొంత ప్రమోట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఏదో నా రూమ్లో కూర్చొని నేను చేసుకుంటాను, నాకు నో ఇష్యూ. కానీ మీరందరూ కూడా ఒక ఆఫీసర్ లెవెల్ వాళ్ళు బయటకు వచ్చినప్పుడు తప్పకుండా మీరందరూ కూడా ప్రాక్టీస్ చేయడానికి కనీసం కొంతమంది అయినా దీన్ని అనుసరించడానికి ప్రయత్నం చేస్తారని, సో ఆ మెసేజ్ ఇవ్వాలని నేను వచ్చాను. తప్పకుండా మీరందరూ కూడా ఎక్కువ యోగా సెంటర్లు ప్రాక్టీస్ చేయాలని, ఎక్కువ యోగా సెంటర్లు ఇక్కడ ఉండాలని, ఆయుష్ డిపార్ట్మెంట్లో ఎక్కడైతే యోగా ఇన్స్ట్రక్టర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా వేకెన్సీస్ అన్ని ఫిల్ చేస్తారు. సో అక్కడ ఫ్రీగా చెప్తారు. తప్పకుండా మీరందరూ కూడా ఆ ఫెసిలిటీస్ని అవైల్ చేయాలని కోరుకుంటున్నాను, అవైల్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో ఈ ఎవరైతే ఈరోజు యోగాని ఆర్గనైజ్ చేశారో ఇలా కాకుండా నెక్స్ట్ ఇయర్ గవర్నమెంట్ తరఫున మేము బిగ్ లెవెల్లో ఆర్గనైజ్ చేయాలని నేను అనుకుంటున్నాను. సో తప్పకుండా నెక్స్ట్ ఇయర్ ఇంకా మంచి, ఇంకా బెటర్గా వాళ్ళ సహకారంతో ఇంకా బెటర్గా నేను చేయాలని కోరుకుంటున్నాను.